తెలంగాణ రవాణా శాఖకు ఫ్యాన్సీ నంబర్ల వేలం ఊహించని రీతిలో కాసుల వర్షం కురిపించింది. ఖైరతాబాద్ ఆర్జీఏ కార్యాలయంలో శనివారం జరిగిన ప్రత్యేక వేలం రికార్డులన్నిటినీ బద్దలు కొడుతూ ఏకంగా 3.71 కోట్ల రూపాయల ఆదాయాన్ని తెచ్చిపెట్టింది. ఈ వేలంలో సినీ నటుడు ఏపీ టీడీపీ ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ తన అభిమాన 0001 నెంబరు కోసం రికార్డు ధరను బీట్ చేశారు. అటు తన సినిమాలతో బ్లాక్ బస్టర్ హిట్లతో తెలుగు ఇండస్ట్రీకి కాసుల వర్షం కురిపిస్తున్న బాలయ్య బాబు నేడు తనకు కావాల్సిన ఫ్యాన్సీ నెంబర్ కోసం రికార్డు ధరను బీట్ చేసి ఆర్టీఏ ఖజానాకు కూడా గట్టిగానే గిట్టుబాటు అయ్యేలా చేశారు. తనకు కావాల్సిన 0001 నెంబర్ కోసం ఏకంగా 7.75 లక్షలు వెచ్చించి అందరినీ ఆశ్చర్యపరిచారు బాలయ్య. కాగా విషయం బయటకు తెలియడంతో నెటిజన్లు రకరకాలుగా స్పందిస్తున్నారు. అట్లుంటది మా బాలయ్యతో అని ఆయన అభిమానులు కామెంట్లు చేస్తుంటే, అనుకున్నది పొందేందుకు ఎంత దూరమైనా వెళ్తా, ఎంతైనా ఖర్చు పెడతా అంటూ తనదైన శైలిలో డైలాగులు పెడుతున్నారు. ఇక కొంతమంది అయితే ఈ డబ్బుతో ఏకంగా కొత్త కారే కొనేయచ్చు కదా భయ్యా అంటూ నెటిజన్లు మీమ్స్ క్రియేట్ చేస్తున్నారు. అయితే గతంలో జూనియర్ ఎన్టీఆర్ TS 09 FS 9999 number కోసం ఏకంగా 17 లక్షల రూపాయలు చెల్లించారట. ఇదిలా ఉంటే 0009 నంబర్ కోసం కమలయ్య హై సాఫ్ట్ సంస్థ 6.70 లక్షల రూపాయలు చెల్లించి ఫ్యాన్సీ నంబర్ల క్రేజ్ ఏమాత్రం తగ్గలేదని నిరూపించింది. ఇతర నంబర్లకు కూడా భారీగా డిమాండ్ కనిపించింది. 9999 నెంబర్ను ఎకో డిజైన్ స్టూడియో 99,999 రూపాయలకు, 0005 నెంబర్ను జెట్టి ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్ ప్రైవేట్ లిమిటెడ్ 1,49,999 రూపాయలకు, 0007 నెంబర్ను కె శ్రీనివాస్ నాయుడు 1,37,779 రూపాయలకు, 0019 నెంబర్ను నేత్రావతి బాలగప్ప శివాలింగప్ప 60,000 రూపాయలకు, 0099 నెంబర్ను కాన్ క్యాప్ ఎలక్ట్రికల్ ప్రైవేట్ లిమిటెడ్ 4,75,999 రూపాయలకు దక్కించుకున్నాయి. ఒకే రోజు ఈ స్థాయిలో ఆదాయం రావడంతో రవాణా శాఖ అధికారులు ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బవుతున్నారు. ఫ్యాన్సీ నంబర్లకు ఉన్న క్రేజ్ ఏమాత్రం తగ్గలేదని ఈ వేలం మరోసారి నిరూపించింది. ముఖ్యంగా బాలయ్య 0001 నెంబర్ కోసం అంత భారీ మొత్తం వెచ్చించడం ఆయన అభిమానుల్లో ప్రత్యేక ఆసక్తిని రేకెత్తించింది. ఈ వేలం ఫ్యాన్సీ నెంబర్ల ప్లేట్ల ప్రజల్లో ఉన్న మక్కువను మరోసారి చాటి చెప్పింది. అంతేకాకుండా ఈ వేలం తెలంగాణ ప్రభుత్వ ఖజానాకు భారీ ఆదాయాన్ని తెచ్చిపెట్టింది. ఈ డబ్బును ప్రజా సంక్షేమ కార్యక్రమాలకు ఉపయోగించనున్నట్లు రవాణా శాఖ అధికారులు తెలిపారు. ఈ వేలం విజయవంతం కావడంతో భవిష్యత్తులో మరిన్ని ఫ్యాన్సీ నంబర్ల వేలం నిర్వహించాలని ప్రభుత్వం యోచిస్తోంది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.